లండన్లోని ప్రఖ్యాత బ్లెన్హీమ్ ప్యాలెస్లో నిర్వహించిన లగ్జరీ కార్ల ప్రదర్శనలో మరిన్ని సూపర్ కార్లు ఆకట్టుకున్నాయి. చివరి రోజున ప్రదర్శనలో Mercedes Benz Sprinter VIP class, Defender 90 series, Koenigsegg కార్లు సహా అనేక సంస్థల భవిష్యత్ తరం వాహనాలను పరిచయం చేశారు. లగ్జరీకి తగినట్లు ఆధునికతను కలబోసి కార్లను రూపొందించినట్లు స్పష్టం చేశారు.
విలాసవంతమైన కార్ల ప్రదర్శనకు లండన్లోని ప్రఖ్యాత బ్లెన్హీమ్ ప్యాలెస్ వేదికైంది. ఆగస్టు 28 నుంచి 31 వరకు జరిగిన సలూన్ ప్రైవ్ ఈవెంట్లో దిగ్గజ కంపెనీలకు చెందిన అత్యాధునికమైన విలాసవంతమైన వాహనాలను ప్రదర్శించారు. వీటిలో ఫెరారీ, బుకాటి, మెర్సిడెస్ బెంజ్ తదితర కంపెనీలకు చెందిన విలాసవంతమైన వాహనాలు ఆకట్టుకున్నాయి. Mercedes Benz Sprinter VIP class కారుకు బాడీ బిల్డింగ్ తో పాటు ఇంటీరియర్ డిజైన్ ను బ్రిటన్లోని ప్రముఖ body building company Clive Sutton రూపొందించింది. ఆంధ్రప్రదేశ్లో ఆర్టీసీ అమరావతి బస్సులకు పెట్టిన ఫ్లైట్ ఆన్ the road మాదిరిగా స్ప్రింటర్ VIP class కు ప్రైవేట్ జెట్ ఆన్ వీల్స్ అని క్లైవ్ సట్టన్ కంపెనీ ఒక స్లోగన్ను పెట్టింది. రహదారుల మీద ప్రైవేట్ జెట్ లాంటి అనుభూతిని ఈ కారు అందిస్తుందని క్లైవ్ సట్టన్ మార్కెటింగ్ డైరెక్టర్ తెలిపారు. పాప్ గాయని గాయకులకు, సీఈఓలకు, ఫుట్బాల్ క్రీడాకారులకు ఈ కారు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పారు. ఈ కారులో ఉన్న 7 సీట్లకు రిక్లైనర్ ఏర్పాటు చేశారు. రెండు 43 ఇంచుల స్క్రీన్లను అమర్చుకొని యాపిల్ టీవీతో పాటు ప్లే స్టేషన్ 5తో వీడియో గేమ్లు ఆడుకోవచ్చు.